కలర్లో ఉంది కాదు, మంచి చూడండి, బ్లూ, లైట్ బ్లూ కలర్లో ఉంది.
నీలి కలర్లో ఉంది కదా.
ఆ, ఈ బ్లూ కలర్తో లిట్మస్ పేపర్ అంటా ఉంది. దీంతో మనం యూజ్ చేసిన యూజ్ చేసినటువంటి లిక్విడ్ యాసిడా బేసా అనేది మనం డిసైడ్ చేయొచ్చు అనమాట. ఎలా డిసైడ్ చేయొచ్చు అంటే, బ్లూ లిట్మస్ ని మనం ఆ, ఏదైతే లిక్విడ్ మనం టెస్ట్ చేస్తున్నామో దాని మీద దానిలో ఉంచితే కనుక అది రెడ్ కలర్లోకి టర్న్ అవుతుంది, it turns to red. అది ఇది తెలుసా మీకు అందరికి? ఏంటిది? రైట్. దీని రసం యాసిడా బేసా చూద్దాం.
సార్, ఏ కలర్ అవుతుంది అవుతుందా?
కలర్ చేంజ్ అయిందా? ఏ కలర్ అది? చేంజ్ అయిన కలర్ ఏంటి?
చేంజ్ అయిన కలర్.